Lift policy four O I T, I T Es, జీసీసీల ఏర్పాటుకు అవకాశాలు కల్పించడం కోసం ఉద్దేశించిన పాలసీ ఇది. ఇది ఏంటంటే ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర విభజనలో మనం హైదరాబాద్ను కోల్పోయి చాలా నష్టపోయిన విషయం మనందరికీ తెలిసిందే. IT సెక్టర్లో హైదరాబాద్ బాగా డెవలప్ అయింది. మరి అంతేకాకుండా ఒక రెవెన్యూ జనరేటింగ్ సెంటర్ని హైదరాబాద్ తెలంగాణ మొత్తానికి కనుక మనం తీసుకున్నట్లయితే హైదరాబాదే రెవెన్యూ జనరేటింగ్ సెంటర్. అటువంటి రెవెన్యూ జనరేటింగ్ సిటీని వదులుకొని మన రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ఇక్కడ ఐటీని, సాఫ్ట్వేరు అన్ని రంగాలను కూడా అభివృద్ధి చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తూ ఉంది. అంతేకాకుండా హైదరాబాద్లో దాదాపు లక్ష లక్షన్నర కోట్ల రూపాయలు IT services exports business జరుగుతూ ఉంటే, బెంగళూరు అదేవిధంగా మూడు నాలుగు లక్షల కోట్ల వ్యాపారం జరుగుతూ ఉంటే, మన రాష్ట్రంలో అది ఐదు పదివేల కోట్లు కూడా చేరుకోపోవటం ఆలోచించాల్సిన విషయం అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా నేను. మరి ఈ రాష్ట్రంలో ఐటీని అభివృద్ధి చేయాలంటే పెద్ద పెద్ద సంస్థలు ఏదైతే ఉన్నాయో వాటిని రాష్ట్రంలో ఎకో సిస్టమ్ని డెవలప్ చేసి ఆ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేటట్లు మౌలిక వసతులు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి నేను ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో, ఇతర సిటీస్లో బెంగళూరు కానివ్వండి, హైదరాబాద్ కానివ్వండి, లేకపోతే మద్రాస్ కానివ్వండి, అక్కడంతా ఏంటంటే భూముల ధరలు, ఇతర కాస్ట్ విపరీతంగా పెరిగిపోవటం కానివ్వండి, ట్రాఫిక్ కంజెషన్తో చాలా అనేక సమస్యలు అక్కడ ఎంప్లాయీస్ ఎదుర్కోవటం కానివ్వండి, వీటన్నిటి మూలంగా ఈ పెద్ద పెద్ద సంస్థలు రీలొకేట్ చేసుకుంటానికి కూడా ఆలోచన చేసే పరిస్థితులు ప్రస్తుతం దేశంలో ఉన్న విషయం మనందరం కూడా గమనిస్తా ఉన్నాం. సో దానికోసం అని చెప్పేసి వారిని ఆహ్వానించాలంటే ఇక్కడ, ఎందుకంటే అక్కడి నుంచి ఇతర సిటీస్ నుంచి వచ్చి ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలంటే వారికి ఒక క్యాపిటల్ కాస్ట్ విపరీతంగా అవుతుంది కాబట్టి వాటి కోసం తక్కువ ధరకి, అత్యంత తక్కువ ధరకి భూముల్ని వారికి ఏర్పాటు చేసే ఆలోచన ఈ పాలసీ యొక్క ముఖ్య ఉద్దేశం అని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను నేను. మరి ఎందుకంటే ఈ ఇటువంటి సంస్థల్ని ప్రోత్సహించేటప్పుడు మరి ఏ సంస్థలు అయితే ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ యూరప్ లిస్ట్లో ఉన్నాయో, అదేవిధంగా ఫార్చ్యూన్ గ్లోబల్ ఫైవ్ హండ్రెడ్ లిస్ట్లో ఉన్నాయో, లేకపోతే ఫోర్బ్స్ గ్లోబల్ టూ థౌజండ్ లిస్ట్లో ఉన్నాయో, Fortune thousand, Fortune five hundred ఈ లిస్ట్లో ఏదైతే స్థానం సంపాదించిన సంస్థలు ఉంటాయో, అదేవిధంగా one billion dollars turn over కానివ్వండి, లేకపోతే అసెట్స్ కానివ్వండి ఉన్న సంస్థల్ని మరి గుర్తించి వాటికి ఈ భూమిని అందిస్తారని చెప్పేసి, I mean కేటాయిస్తారని చెప్పేసి నేను మనవి ఈ పాలసీ ప్రకారం కేటాయిస్తారని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాను. మరి ఈ సంస్థలన్నీ కూడా కనీసం మూడు వేల మందికి జాబ్, పర్ ఎకర్ ఐదు వందల మందికి జాబ్ ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది. ఇది మన IT సెక్టర్లో. అదే జీసీసీలో అయితే రెండు వేల మందికి ఉద్యోగాలు, ఐదు వందల మన ఐదు వందల మందికి ఎకరానికి ఎకరానికి ఐదు వందల మంది మినిమం. ఎన్ని ఎకరాలు తీసుకుంటే ఆయన ఐదు వందల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి. మొత్తం మీద మినిమం మూడు వేలు ఐటీకి, రెండు వేలు జీసీసీకి ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంటుందని చెప్పేసి నేను మనవి చేస్తాను. ఎందుకంటే దీనికి దీని యొక్క ఈ పాలసీ యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రంలో టాలెంట్ చాలా ఉంది మన దగ్గర. టాలెంట్ బ్యాంక్ అనేది ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రంలో చాలా ఎక్కువగా ఉంది. మీరు నూట నలభై దేశాల్లో మన రాష్ట్రానికి సంబంధించిన యువతి యువకులు సాఫ్ట్వేర్లో కానివ్వండి, ఐటీలో కానివ్వండి, మరి వాళ్ళు పనులు చేస్తున్న విషయం అందరికి కూడా తెలుసు. కాబట్టి ఇక్కడ టాలెంట్ ఉంది కాబట్టి ఇటువంటి సంస్థల్ని, పెద్ద సంస్థలు ఎవరైతే ఉన్నాయో, ఎక్కువ ఉద్యోగ అవకాశాలు ఎవరైతే ఇవ్వగలరో ఆ సంస్థల్ని ఆహ్వానించడం కోసం ఇక్కడ ఎకో సిస్టమ్ డెవలప్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను ప్రతి ఎకరానికి అంటే కొన్ని కండిషన్స్ కూడా పెట్టి ఈ అన్ని కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పేసి మనం చేస్తాను. జీసీసీ డెవలపర్ అయితే కమిట్మెంట్స్ ప్రతి ఎకరానికి లక్ష స్క్వేర్ ఫీట్ భవనాలు ఏర్పాటు చేయాలి. ఇరవై పర్సెంట్ భవనాలు తీసుకున్న అంటే వాళ్ళు నిర్మాణం చేసే భవనాల్లో ట్వంటీ పర్సెంట్ యాంకర్ టెనెంట్, అంటే ముందే టెనెంట్ని ఫిక్స్ చేసుకుని మరి ఆ భవనాల నిర్మాణం ఆ భవనాలు ప్రారంభించాలని చెప్పేసి నిబంధన ఏర్పాటు చేశారు. అర్హులైన IT, ITEC, జీసీసీలకు యాభై పర్సెంట్ ఈ ఫ్లోర్ ఏరియా ఏదైతే ఉందో అది అమ్మాల్సిన అవసరం ఉంటుంది. సేల్ అగ్రిమెంట్ అయిన ఆరు నెలల్లో భవన నిర్మాణం ప్రారంభించాలి. ఏదైతే గవర్నమెంట్తో సేల్ అగ్రిమెంట్ చేసుకుంటారో ఆరు నెలల లోపల పనులు, నిర్మాణ పనులు ప్రారంభించాలని చెప్పేసి నిబంధనలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా IT పార్క్లో ప్రతి ఎకరానికి లక్ష చదరపు అడుగులు భవనాలు నిర్మించాలి. పది లక్షల చదరపు అడుగుల భవనాలు మినిమం ఏర్పాటు చేయాలి. ప్రతి ఎకరానికి ఐదు వందల ఉద్యోగాలు, సేల్ అగ్రిమెంట్ అయిన ఆరు నెలల్లోనే బిల్డింగ్స్ నిర్మాణం చేయాలని చెప్పేసి కూడా కండిషన్ పెడతాం జరిగిందని చెప్పేసి మనం చేస్తాం. అంతే కదండి, నిర్మాణంలో ఉన్నప్పుడు ఉద్యోగాలు ఎట్లా ఇస్తారు
మనం ఎంత ఇస్తున్నాం సార్? సార్ మనం ఎంత ఇస్తున్నాం సార్?
అయ్యా?
ఎకరం ఎంత ఖరీదు లీజ్గా లేకపోతే
ఎకరమా? లీజు కాదు. ఫస్ట్ ఎస్, వాటి వాటికి అదే ధరకి వీటికి కూడా ఏదైతే లక్ష one billion dollar turn over లేకపోతే అసెట్స్ లేకపోతే ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్లు ఉన్నాయో అదే ధరకి వీరికి కూడా ఇచ్చే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఆరు నెలల్లో ప్రారంభించాలి. తర్వాత జీసీసీ ఏదైతే కాంప్లెక్స్ నిర్మాణం చేస్తారో, గ్లోబల్ క్యాపబుల్ సెంటర్స్ నిర్మాణం చేస్తారో వాళ్ళు ముందే ట్వంటీ పర్సెంట్ ఫ్లోర్ ఏరియాకి యాంకర్ టెనెంట్స్ని తీసుకొస్తే వారికి కూడా ప్రోత్సాహకాలు. వైజాగ్ వైజాగ్ అమరావతి, తిరుపతి ఎక్కడైనా సరే వారి వారి ఇష్టాలను బట్టి. యువజనాభివృద్ధి, పర్యాటక మరియు సాంస్కృతిక శాఖ ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ సేవల నాణ్యతను పెంచుకోవడానికి మనందరికీ తెలిసిందే, ఆంధ్రప్రదేశ్లో అత్యంత అందమైన టూరిజం స్పాట్స్ చాలా ఉన్నాయి. అరకు కానివ్వండి, విశాఖపట్నంలో కానివ్వండి, లేకపోతే మన భవానీ ద్వీపంలో కానివ్వండి, ఇటువంటి.